Welcome to Raj Laxmi Textile India Private Limited వచ్చిందండి. నేను ఇప్పుడే మొత్తం హోజరీ వేర్ ఇట్లే ఇన్నర్స్, బ్రాస్, ప్యాంటీస్ ఇవి అన్నీ కావాలి, అన్నీ చూపిస్తాండి. చూడు ఒకసారి అండి. ఇది చూడండి, ఈ ఫ్లోర్లో వచ్చిందని నేను అన్ని ఐటమ్స్ చూపిస్తాను. బ్రాస్ ఇది హుక్స్ది వస్తుందండి. స్పోర్ట్ది కావాలి, స్పోర్ట్ది కూడా దొరుకుతుంది. ఇది హుక్స్ది ఉన్నాయి. ఇలాంటి అడ్జస్ట్ఫుల్ చేసుకోవచ్చు, ఇలాంటి అడ్జస్ట్ఫుల్ చేసుకోవచ్చు అండి. దీనిలో 6 పీస్ ఉన్నాయి, 6 పీస్ తీసుకోవాలి. 6 కలర్స్ వేరు వేరు వస్తుందండి. చూడండి, దీని ప్రైస్ అయితే మాత్రం 67 రూపీస్ అండి. ఇది చూడండి, ఇవి కూడా హుక్స్ది వస్తుంది అండి. ఇది cream, black, white special colour వస్తుంది ఇది అండి. ఇది చూడండి, ఇలాంటి బ్లాక్, వైట్ అండ్ క్రీమ్ 3 కలర్స్ వస్తుంది అండి. ఇది చూడండి, వైట్, బ్లాక్ అండ్ క్రీమ్ 3 colours వస్తుంది. లేకపోతే 6 పీస్ వస్తుంది. కలర్కు రెండు రెండు పీస్ వస్తుంది అండి. దీని ప్రైస్ అయితే 56 రూపీస్, 56 రూపాయలు. ఇది చూడండి, ఇది వైట్, బ్లాక్, క్రీమ్ ఇలా స్పెషల్ కలర్ వస్తుందండి. 6 పీస్ వస్తుంది. మొత్తం 6 6 సైడ్ తీసుకోవాలండి. చూడండి, దీనిలో కలర్ షర్ట్ కూడా చూపిస్తాండి. ఇది white and black and cream 3 colour వస్తుంది. 6 పీస్ వస్తుంది. 6 పీస్ తీసుకోవాలి. ఈ సైజ్ కావాలా ఆ సైజ్ దొరుకుతుందండి. ఇది 100 నెంబర్ సైజ్ అండి. దీని ప్రైస్ పడుతుంది 56 రూపీస్. ఇది చూడండి, ఇవి కూడా మంచిగా వెళ్తుందండి. ఇది బ్రాడ్ పట్టీలు అని ఇట్లాంటి పట్టీలు వస్తుందండి. ఇలాంటి హుక్స్ వస్తుంది. హుక్ వచ్చిన తర్వాత ఇది చిన్న ఫ్లవర్స్, మళ్ళీ ఇలాంటి పట్టీలు వస్తుందండి. డబుల్ లేయర్స్, డబుల్ లేయర్ అన్నారండి. డబుల్ లేయర్ ఇప్పుడు మంచిగా వెళ్తుందండి. ఇది చూడండి, దీనికి 6 కలర్స్ వస్తుంది. ఇది చూడు, 6 కలర్స్ వేరు వేరు ఉన్నాయండి. 6 పీస్ తీసుకోవాలి మొత్తం. ఇది సైజ్ కావాలి ఆ సైజ్ అనేది దొరుకుతుందండి. ఇది ప్యూర్ చాయిస్ అండి. దీని ప్రైస్ అయితే మాత్రం అండి 89 రూపీస్ అండి. ఇది చూడండి, చిన్నపిల్లల స్లిప్స్ అండి. మంచి స్లిప్స్ వెళ్తుందండి ఇప్పుడు నిజంగా అండి. అంత చిన్న పిల్లలే ఉన్నాయి మా దగ్గర. బండలు బండలు తీసుకోవాలి. చూడు, అన్ని కలర్స్ 12 కలర్స్ వేరు వేరు వస్తుంది. ఇది చూడు, చిన్నపిల్లలే ఇట్లే పెద్దలు కావాలి కూడా ఉంది, చిన్నపిల్లలు కావాలి కూడా ఉంది. ఇది నేను శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇలాంటి మిల్టన్ కంపెనీలో వస్తుందండి. బాక్స్ బాక్స్ అని బాక్స్ బాక్స్ తీసుకోవాలండి. దీని ప్రైస్ అయితే 56 రూపాయలు అండి. ఇది చూడండి, కప్స్ the bra అండి. కప్ బ్రా అన్నారండి. కప్ బ్రా మంచిగా వెళ్తుందండి. ఇప్పుడే ఈ 6 కలర్స్ వస్తుంది వేరే. కప్ the బ్రా ఇప్పుడే కొంచెం వెరైటీగా ఉన్నాయండి. కప్ the బ్రా 6 పీస్ అని 6 పీస్ తీసుకోవాలి. మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే అండి మాత్రం 160 రూపీస్. ఇది చూడండి, ఇవి కూడా కప్ the బ్రా అండి. కొంచెం డిఫరెంట్గా మోడల్స్ వస్తుందండి. ఇలా హుక్స్ వస్తుంది, ఆటోమేటిక్ హుక్స్ ఉన్నాయి. ఇది చూడండి, జాయింట్ హుక్స్ది ఇలాంటి తీసుకోవచ్చు, ఇలాంటి పెట్టుకోవచ్చు అండి. ఏం డిఫరెంట్ మోడల్స్ అండి. దీనిలో అన్ని సైజ్ కావాలి ఆ సైజ్ దొరుకుతుందండి. దీని ప్రైస్ అయితే 79 రూపీస్ అండి. ఎక్దమ్ రీజనబుల్ ప్రైస్ అండి, 79 రూపీస్ అండి. ఇవి కూడా కప్ the బ్రా అండి. ఇవి కూడా చూడండి, ఇవి కూడా వెరైటీ ఉన్నాయి. ఇలా ప్లెయిన్గా వస్తుంది, 6 కలర్ వస్తుంది, 6 పీస్ తీసుకోవాలి. ఇది కూడా మంచిగా వెళ్తుంది అండి. ఫేర్ చాయిస్ కంపెనీది ఉన్నాయండి. దీని కూడా ప్రైస్ పడుతుంది అండి 95 రూపాయలు అండి. ఇది చూడండి, ఇవి కూడా హుక్స్ది అండి. హుక్స్ది కావాలి, హుక్స్ది కూడా ఉంది. స్పోర్ట్ కావాలి, స్పోర్ట్ కూడా దొరుకుతుందండి. 6 పీస్ ఉన్నాయి, 6 కలర్ తీసుకోవాలి. మొత్తం 6 కలర్స్ వేరు వేరు వస్తుంది. అన్ని సైజ్ దొరుకుతుందండి దీనిలో. ఇది మాత్రం ఇలా హుక్స్ ఉన్నాయి. స్పోర్ట్ కావాలి, స్పోర్ట్ది కూడా దొరుకుతుంది. దీని ప్రైస్ అయితే 52 రూపీస్, 52 రూపాయలు. చూడండి లేడీస్ పెట్టికోట్స్ అండి, మంచిగా వెళ్తుంది, డిఫరెంట్గా ఉన్నాయండి. ఇలాంటి చిన్న చిన్న ఇది చిన్న పట్టీలు వస్తుంది. చిన్న పట్టీలు అంటే పెద్ద పట్టి కావాలి అవి కూడా దొరుకుతుందండి. ఇది 75 సైజ్ అండి, చిన్న సైజ్ కాబట్టి ఇట్లా కనిపిస్తుందండి. లేకపోతే దీనిలో కలర్ షర్ట్ కావాలా 12 కలర్స్ వేరు వేరు వస్తుందండి. చూడండి అన్ని 12 కలర్స్ వేరు వేరు వస్తుంది. మొత్తం బండలు తీసుకోవాలండి, సింగిల్ పీస్ మాత్రం ఇయ్యరండి. దీనిలో ఇలా బ్లాక్ వైట్ క్రీమ్ స్పెషల్ కావాలో అవి కూడా దొరుకుతుందండి. చూడు బ్లాక్ వైట్ ఈ క్రీమ్ ఈ 3 కలర్స్ ఇలా స్పెషల్ కావాలో అవి కూడా దొరుకుతుందండి మా దగ్గర. కానీ మిల్టన్ కంపెనీ మంచిది అండి, డిఫరెంట్ మోడల్స్ ఇవి కూడా అండి, ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి. దీని ప్రైస్ అయితే 97 రూపీస్ అండి. ఇది చూడండి రూపా జోన్లో చిన్నపిల్లల బనియన్స్ అండి, 32 రూపీస్ పడుతుంది వైట్ బనియన్ అండి స్పెషల్. ఇది చూడండి ఓపెక్స్ కంపెనీలో ఇవి కూడా మంచిగా నడుస్తుంది అండి. దీనిలో కలర్ కావాలో కలర్లో కూడా ఉన్నాయి, వైట్ కావాలో వైట్ కూడా ఉంది, జిమ్ బనియన్ కావాలో అవి కూడా చిన్నపిల్లల దొరుకుతుందండి. దీనిలో అన్నీ ఏంది 10 10 పీస్ వస్తుంది, 10 10 పీస్ మాత్రం తీసుకోవాలి. ఇది 32 రూపీస్ పడుతుంది. ఇవి కూడా చూడండి పోమెక్స్ కంపెనీ మంచిదండి బ్రాండ్లో. దీనిలో కలర్స్ కావాలో కలర్స్లో కూడా ఉంది, వైట్ కావాలో వైట్ కూడా దొరుకుతుందండి. మాత్రం 10 పీస్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. ఇది 57 రూపీస్ పడుతుంది. ఈ మొత్తం ఈ ఫ్లోర్లో అండి ఐటమ్స్ ఉన్నాయి, నేను అన్నీ చూపిస్తాను. హోజరీ వేర్లో బ్రాస్ ప్యాంటీస్ ఈ అన్ని ఐటమ్స్ కావాలి, ఇవి అన్నీ నేను చూపిస్తాను. చూడండి ఒకసారి మంచిగా అండి, ఎగ్దమ్ ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రం 10,000 ఖరీదు చేసుకోవాలి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దాన్ని Call చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకోటి మీరు షాప్లో కూడా రావచ్చు అండి. Thank you.